ఒక్కొక్కరు వచ్చేస్తే ఒకసారి గట్టిగా చప్పట్లతో సాదరంగా మనం ఆహ్వానిద్దాం. గౌడ్ గారు, అలాగే బింగా బాబు గారు, మోహన్ రావు గారు, చరణ్ గౌడ్ గారు, చరణ్ గౌడ్ గారు, దేవేందర్ శనిగారపు దేవేందర్ గారు, అలాగే నూత్పల్లి రవీంద్ర గారు, నూత్పల్లి ఉపేంద్ర గారు, నూత్పల్లి ఇంద్ర గారు, నాగుల ధనరాజ్ గౌడ్ గారు, భూమాయి శ్యామ్ గారు, లక్కారం శశి గారు, సిద్ధార్థ్ గారు, క్రాంతి ఆలాల గారు, ప్రణయ్ గారు, మణికంఠ గారు, విఘ్నేష్ గారు, కోటేష్ గారు, చరణ్ సిఎస్ గారు, తూర్పు సాయి గారు, కె చరణ్ గారు, గిరీష్ భీమనేని గారు, ఉటార్కర్ విజయ్ గారు, పరకంటి శ్రీపాల్ గారు, బొరిగెల క్రాంతి గారు, ఉటార్కర్ శ్రీకాంత్ గారు, కామిని ప్రభుదేవ్ గారు, అయాన్ ఖాన్ గారు, ఉటార్కర్ ప్రణయ్ గారు, తీగల అజయ్ గారు, కనికారం గంగాధర్ గారు, దశరథ్ వికాస్ గారు, మణి గారు, రోహిత్ నల్లవల్లి గారు, బంజారా విజయ్ గారు, శుభం మాగ్మరి గారు, గంగాధర్ దేగిరే గారు, కామిని హరికృష్ణ గారు, పెరట్ల భాస్కర్ గౌడ్ గారు, జశ్వంత్ గారు, అలాగే మిగిలిన హిందూ సేన సభ్యులు, మాడిపల్లి వాసులు కూడా జాయినింగ్ కి వచ్చేసారు. వారందరినీ కూడా సాదరంగా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై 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 మాతా, జై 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 మాతా. అలాగే మిగిలిన సభ్యులు కూడా వేదిక మీదకి ఇచ్చేసి అలాగే హిందూసేన సభ్యులు ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరూ సభ్యులందరూ హిందూసేన సభ్యులందరూ.
ఓకే చెప్పకండి, ఓకే చెప్పకండి అన్న. ఇటు చూడండి అన్న, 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 అందరు అన్న. అరే.
పార్టీ, భారతీయ జనతా పార్టీ.
దానికి మీ అందరి సహకారం కోరుతున్న ఒక శాసనసభ్యుడిగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఆర్మూర్ని మళ్ళీ ఒక ప్రశాంతమైన కాషాయ నగరంగా చేయడానికి, ప్రశాంత నగరంగా చేయడానికి మీ సహకారం కోరుతున్నాం. ఎవరెవరైతే ఇన్ని రోజులు పదేళ్ళ నుంచి మిమ్మల్ని కాల్చుక తిన్నారో, మిమ్మల్ని కబ్జాలు చేసినారో, మీ ఆడబిడ్డల మీద బీరు బాటలతో పలుగొట్టారో, గంజాయి గ్యాంగులను పెట్టుకుని ఆర్మూరు యువతనంతా పాడు చేశారో, మళ్ళీ రూపాలు మార్చారు, కండువలు మార్చారు, వాడి గుండెలు మారలే, వాడి గుణం మారలే. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు ప్రత్యేకంగా చెప్తున్నా, ఈరోజు అభివృద్ధి ఏమేమి అభివృద్ధి పథకాలు కావచ్చు, లేకపోతే ఆత్మగౌరవం కావచ్చు, ఆత్మబలంతో ఆర్మూర్లో బతకాలంటే మనం భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇట్లాంటి యువకులు ఈరోజు వేలాది ఆర్మూరు నగరంలో వేలాది యువకులు పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వం కావచ్చు, ఆర్మూరు ప్రశాంతత గురించి కావచ్చు, ముఖ్యంగా మీ మీడియా మిత్రుల సహకారం కూడా కోరుతున్నా. ఒకప్పుడు మీ మైకులు కూడా భయపడ్డాయి, మీ పెన్నులు చేతులు అణికినాయి కాబట్టి రెండు సంవత్సరాల నుంచి మీ గొంతులు వలకట్లేదు, మీ పెన్నులు వనకట్లేదు. కాబట్టి అవి అట్లనే మీ కళలు కూడా నిర్భయంగా ఉండాలా, మీ గొంతులు నిర్భయంగా మాట్లాడాలా. మీకు నచ్చింది, న్యాయం అనుకున్నది, ధర్మం అనుకున్నది మీరు పత్రిక రాయాలంటే రావణ సంతతిని దగ్గరగా రానియకుండా రాముడి సంతతి అయిన రామదండుని, నరేంద్ర మోడీ సైన్యాన్ని గెలిపించాలని ఆర్మూర్ ప్రజలను కోరుకుంటున్నాను.
ఎనిమిదవ వార్డు నుంచి హిందూ సేనా యూత్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది యువకులం రాకేష్ రెడ్డి అన్న సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో చేరినందుకు చాలా గర్వపడుతున్నాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాకేష్ అన్న గారి నాయకత్వంలో దేశము మరియు మన రాష్ట్రము, మన ఆర్మూరు, మా గల్లీ అన్ని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుని అందరికీ ధన్యవాదాలు. Thanks.